నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, మనకి ఆకలిని బాగా పెంచి మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసేటువంటి వెలక్కాయతో, అదేనండి ఇంగ్లీష్లో Wood Apple, Elephant Apple అంటారు కదా, దానితో మంచి కమ్మని రుచిగా వెలక్కాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. యాక్చువల్లీ 10 డేస్ బ్యాకే ఈ వీడియోని చేశానండి. బట్ ఇంట్లో కొంచెం పనుల వల్ల ఈ వీడియో ఎడిటింగ్ అది కాస్త లేట్ అయింది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. మొన్న వినాయక చవితి పండగకి పాలవెల్లి కట్టడానికి దేవుడికి ప్రసాదంగా వెలక్కాయలను తీసుకొచ్చామండి. అయితే ఆ వెలక్కాయతో పచ్చడి చేశాను. రుచి అయితే అద్భుతంగా ఉందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కొంచెం వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఇక పనిలో పనిగా మీరు కూడా చూసేస్తారనేసి వీడియో చేసి పెట్టేశానండి. ఇక చూసేయండి ఫ్రెండ్స్. వెలక్కాయ పచ్చడి నూరుకోవడానికి ముందుగా మనము ఇలా ఒక మీడియం సైజ్ వెలక్కాయని తీసుకొని దాన్ని 2 సగాలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొబ్బరికాయని అయితే ఏ విధంగా పగలగొట్టుకుంటామో సేమ్ అదే మాదిరిగా ఈ వెలక్కాయని పగలగొట్టామంటే లోపల ఉన్న గుజ్జుని చాలా చక్కగా ఈజీగా తీసేయచ్చండి. ఇది బాగా పండిన వెలక్కాయ కాదండి, సెమీ మీడియంగా ఉంది. ఇక ఇప్పుడు ఈ షెల్ లోపల ఉన్న పల్ప్ అంతా కూడా సెపరేట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ వెలక్కాయలోని గుజ్జంతా కూడా ఈ విధంగా తీసుకున్నామంటే చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఇక ఇప్పుడు ఈ పల్పునంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం తీసుకున్న వెలక్కాయ పండిందో లేదో తెలుసుకోవాలంటే దానిని కొంచెం స్మెల్ చూసామంటే అది కమ్మని తీయటి వాసన వచ్చిందంటే చాలా చక్కగా పండిందని అర్థం అనమాట. ఇంకా అలాగే ఆ పండిన వెలక్కాయలో గుజ్జు ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే దానిని కొంచెం ఊపి చూస్తే అందులో ఒక ముద్దలాగా మనకి అటు ఇటు కదులుతూ కాయ కూడా బరువుగా ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే మనం చట్నీ చేసుకోవాలనుకునే కాయకి పైన షెల్ వచ్చేసి గోధుమ కలర్లో ఉండాలండి. అలా కాకుండా గ్రీన్ కలర్లో ఉన్న తీసుకుంటే లోపల ఉండే గుజ్జు అనేది మనకి కొంచెం వగరగా ఉండి చట్నీకి అస్సలు బాగోదు. సో తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెలక్కాయలోని గుజ్జంతా సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం వెలక్కాయ పచ్చడిని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండి పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని అన్నీ కూడా సన్నని మంట మీద ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ నేను వెలక్కాయని మీడియం సైజ్ కాయ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ధనియాలు, మినపగుళ్ళు ఇవన్నీ కూడా టీ స్పూన్ కొలతలతో తీసుకున్నానండి. మీరు ఇంకొంచెం పెద్ద కాయతో ఈ చట్నీ చేయాలనుకుంటే కనుక టేబుల్ స్పూన్ కొలతలతో తీసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అలాగే చిటికెడు మెంతులు కూడా వేసుకొని వేయించుకుంటే పచ్చడికి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. ఇక ఫైనల్గా లాస్ట్లో ఒక 3 నుంచి 4 వరకు ఎండుమిర్చిని వేసుకొని ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కలిపి నూరుకుంటేనే ఈ పచ్చడికి మంచి రుచి వస్తుంది. వెలక్కాయ కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయండి ఈ చట్నీకి. అయితే మీరు తీసుకున్న కాయ సైజుని బట్టి మీరు తినే స్పైసీని బట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను వేసిన మిర్చి కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నాయండి, అందుకే నేను కొన్నే వేసాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఈ వెలక్కాయ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ పచ్చడిలోకి చింతపండు అనేది అస్సలు వేయనవసరం లేదండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఈ పప్పులన్నీ కూడా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి 1 స్పూన్ సాల్ట్, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక వెలక్కాయలోని పల్పు అంతా తీసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈ Velakkaya గుజ్జుని ఇందులోకి ఇలా పచ్చిదే వేసుకుంటున్నాను కదా, మీకు ఇష్టమైతే కనుక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని ఈ పల్పునంతా వేసి సన్నని మంట మీద 1 మినిట్ పాటు వేయించుకొని కూడా ఈ పచ్చడి నూరుకోవచ్చండి. బట్ నాకైతే అలా వేయించిన దానికన్నా ఇలా పచ్చిగా నూరుకుంటేనే కమ్మని ఫ్లేవర్తో మంచి రుచిగా అనిపిస్తుందండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇక ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనకి పచ్చడికి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకొని జస్ట్ అలా ఒక అర సెకండ్ పాటు మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇక ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా మనము తాలింపు పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా 1 టీ స్పూన్ చొప్పున వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మీకు ఇష్టమైతే కనుక ఇలా కొంచెం ఇంగువను వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా తీసుకెళ్ళి మనం ఇందాక నూరు పెట్టి ఉంచుకున్న పచ్చడిలోకి వేసుకున్నామంటే చాలా కమ్మని ఫ్లేవర్తో మంచి రుచిగా ఉండే Velakkaya Pachadi రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఒక చిన్న Velakkaya ఉంటే చాలండి, ఇంత పచ్చడిని చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా ఒదిగిచ్చిద్ది. రైస్లోకైనా రోటీస్లోకైనా దేనితో తీసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి పచ్చడి కొంచెం వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని పక్కన అప్పడం కానీ వడియాలు కానీ పెట్టుకొని నంచుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ Velakkaya పచ్చడిని ఇంకొక వెరైటీలో పెరుగు వేసి చేస్తారండి, అది మరొక వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. See you next video.